ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున శుభములు కలుగునుగాక. ఈ యొక్క దినమందు దేవుని యొక్క వాక్య భాగం నుండి ప్రకటన గ్రంథాన్ని ధ్యానం చేసుకుంటూ ఉన్నాము. ఈ యొక్క ప్రకటన గ్రంథంలో ఈ క్రూర మృగము, ఈ ఘట సర్పము ఆ స్త్రీని హింసించి వారి మీదకి నాశనము తీసుకొని రావాలి అని ఇశ్రాయేలు దేశములో ఏడేళ్ల మహాశ్రమలో మిగిలి ఉన్న ఇశ్రాయేలీలను తుడిచివేయాలని ఆ స్త్రీ కాసుకొని ఉంది. కావున ఆ స్త్రీ ప్రవాహమునకు కొట్టుకొని పోవాలని ఆ సర్పము తన నోటి నుండి నీళ్లు నది ప్రవాహముగా ఆమె వెనుకకు వెళ్ళగక్కెను. ఆ ఫ్లడ్కి the serpent cast out of his mouth water as a flood after the woman, that he might cause her to be carried away of the flood. కొట్టుకొని పోయి చావాలి అని, మిగిలిన ఇశ్రాయేలు వారు మిగలకూడదు అని ఆ యొక్క ఘట సర్పము ఆ యొక్క ఇశ్రాయేలు వారి కొరకై వేచి ఉండింది. అయితే భూమి ఆ స్త్రీకి సహకరించింది. సహకారి అయి నోరు తెరిచి ఆ ఘట సర్పము తన నోటి నుండి వెళ్ళగక్కిన ప్రవాహమును మింగివేసెను. రానున్న కాలములో ఇశ్రాయేలు వారి మీదకి రాబోతున్న హింసాకాండలో ఈ ఘట సర్పము చేయబోతున్న ఈ భయంకరమైన దాడి, ఈ యొక్క నాశనమైన ప్రవాహమును వెళ్ళగక్కుటను మనము చూడబోతున్నాం. అయితే ప్రభువు సృష్టించిన ఈ భూమి సహకారిగా ఇశ్రాయేలు వారి పక్షంగా నిలబడింది. అందుచేత ఆ ఘట సర్పము ఆగ్రహము తెచ్చుకుంది. ఆగ్రహము తెచ్చుకొని దేవుని ఆజ్ఞలు గైకొనుచు యేసును గూర్చి సాక్ష్యమిచ్చుచు ఉన్నవారైన ఆమె సంతానములో శేషించిన వారితో యుద్ధము చేయుటకై బయలు వెడలెను.
The dragon was wroth with the woman and went to make a war with the remnant of her seed, which keep the commandments of God and has the testimony of Jesus Christ. ఈ యొక్క వరద ప్రవాహము చేత వారు నాశనము కాకుండుట చూచి ఆగ్రహము తెచ్చుకొని పరిశుద్ధులతో దేవుని గూర్చి యేసును గూర్చి సాక్ష్యం ఇచ్చుచున్న వారితో దేవుని యొక్క ఆజ్ఞలు గైకొనుచు దేవుని భయభక్తులు నిలిపిన వారితో యుద్ధము చేయుటకై ఆగ్రహము తెచ్చుకుంది. ఈ సత్యాన్ని మనము జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. అయితే ఈ అరణ్యమునకు ఈ స్త్రీ పారిపోయింది. ఈ 14 వచనము చూచినప్పుడు ఆమె అరణ్యములో ఉన్న తన చోటుకి ఎగురునట్లు గొప్ప పక్షిరాజు రెక్కలు రెండు ఆమెకు ఇయ్యబడెను. అచ్చట ఆ సర్ప ముఖమును చూడకుండా ఒక కాలము, కాలములు, అర్ధకాలము పోషింపబడును అనే ఈ యొక్క సత్యాన్ని మనము చూస్తూ ఉన్నాం. ఈ యొక్క నైబర్ కంట్రీ అనగా ఇశ్రాయేలుకు సహోదరులుగా లేక స్నేహితులుగా ఉన్న ఈ యొక్క జోర్డాన్ అనే ఆ యొక్క దేశము ఈ శ్రమల కాలములో యూదులకు ఆశ్రయం ఇయ్యబోతున్నారు అని ఒక అద్భుతమైన సత్యాన్ని మరి జ్ఞాపకం చేస్తూ ఉన్నారు అనేక మంది దేవుని లేఖనాన్ని ధ్యానం చేస్తున్న వారు. అయితే మరొక విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకుంటే వారు కొండలకు పారిపోవాలి, కొండలకు పారిపోవాలి యూదయలో ఉండువారు. ఎప్పుడు వీడు అతి పరిశుద్ధ స్థలములో మత్తయి సువార్త 24:15లో ప్రవక్త అయిన దానియేలు ద్వారా చెప్పబడిన నాశనకరమైన హేయ వస్తువు పరిశుద్ధ స్థలమందు నిలుచుట. నాశనకరమైన హేయ వస్తువు అనగా వాడి యొక్క విగ్రహము కానీ, వాడి ఇమేజ్ కానీ, లేకపోతే ఎటువంటి మరి ఆ ఇమేజ్ని పెట్టబోతున్నాడో తెలియదు కానీ దానికి కానీ, లేక తననే దేవుడుగా పూజించమని బలాత్కారము చేయుట అనేది నిలుచుట చూస్తూ ఉన్నాము అతి పరిశుద్ధ స్థలమైన ఆ యొక్క కరుణాపీఠం మీద. ఆ పరిశుద్ధ స్థలమందు హేయ వస్తువు నిలుచుట మీరు చూడగానే చదువువాడు గ్రహించునుగాక. గ్రహించి ఏం చేయాలి వాడు? He has to run away. When you therefore shall see the abomination of desolation spoken of by Daniel the prophet stand in the holy place, whoso readeth, let him understand. Then let them which be in Judea flee into the mountains. యూదయలో ఉండేవారు ఆ యొక్క కొండలకు, రాతి కొండలకు పారిపోవాలి. ఆ యొక్క జోర్డాన్ అనే ఆ దేశము బహు రాతి ప్రదేశము, ఎన్నో ఎత్తైన రాతి కొండలతో ఉన్న ఆ దేశము. అందులో చాలా గుహలు కూడా ఉన్నాయి దాగుకొనుటకు. ఆ విధంగా వారు అక్కడికి పారిపోవాలి అని ప్రభువే చెప్పి ఉన్నారు. ఆ విధంగానే యూదులు ఈ యొక్క ఘట సర్పము యొక్క హింసకు పారిపోతున్నారు. మరియు బలత్కారముగా వాడిని పూజించకుండా వారు తమను తాము దాచుకుంటూ వెళ్ళిపోతున్నారు. అది రానున్న కాలంలో బహుభయంకరమైన పరిస్థితి ఇశ్రాయేల్ వారికి, యూదులకు, ప్రభువును ఎరిగిన వారికి తటస్థము అవబోతుంది. వారు ఈ శ్రమ, ఇది యాకోబు శ్రమ, జాకోబ్ ట్రిబులేషన్, జాకోబ్ ట్రబుల్ అని కూడా దీన్ని అభివర్ణిస్తూ ఉన్నారు. ఈ రోజున ప్రకటన గ్రంథము 13వ అధ్యాయము మనము ధ్యానం చేయుటకు గాను ప్రభు మనకు సహాయము చేయునుగాక. 10 కొమ్ములను 7 తలలును గల ఒక క్రూర మృగము సముద్రములో నుండి పైకి వచ్చుట చూచితిని. యోహాను భక్తుడు దర్శనము చూస్తూ ఉన్నాడు. ప్రభువు దానియేలుకు కూడా దర్శనములు చూపించి ఉన్నాడు, వాటిని నెరవేర్చి ఉన్నాడు. ఆ విధంగానే యోహాను భక్తునికి కూడా దర్శనములను చూపిస్తూ ఉన్నాడు. సముద్రము ప్రజలకు సాదృశ్యంగా ఉంది. సముద్రపు ఆ యొక్క సముద్రములో నుండి పైకి వచ్చుచూ ఉన్న ఈ జీవి 10 కొమ్ములు 7 తలలు గల క్రూర మృగము.
అయితే 10 కిరీటములను దాని తలల మీద ఉన్నాయి. ఆ తలల మీద ఉన్న కిరీటములపై దేవదూషణకరమైన పేర్లు వ్రాయబడి ఉన్నాయి. మనము ఈ యొక్క విచిత్రమైన ఈ యొక్క క్రూర మృగము మనము చూసినప్పుడు ఇది ఎక్కడి నుంచి వస్తుంది, ఏ సముద్రం నుంచి వస్తుంది అని మనం ఆలోచన చేయాలి. మనకు చుట్టూ ఉన్న సముద్రాలు ఏ సముద్రము నుండి రాబోతుందో మనకు తెలియదు. కానీ అది అట్లాంటికా, మెడిటేరియన్ సీయా, లేకపోతే హిందూ మహాసముద్రమా, ఏ సముద్రము నుండి వస్తుందో మనకు తెలియదు. అయితే సముద్రము నుండే ఈ యొక్క క్రూర మృగము పైకి లేచి వస్తూ ఉంది. దానికి ఉన్న ఈ యొక్క భయంకరమైన విషయాలు ఆలోచన చేస్తే 10 కొమ్ములు ఉన్నాయి. ఈ క్రూర మృగమునకు 10 కొమ్ములు, 7 తలలు, 10 కిరీటాలు. ఈ కొమ్ములు అధికారమునకు సాదృశ్యంగా ఉన్నాయి. ఈ 10 తలలు మరియు కిరీటములు రాజ్యాలు, రాజరికాలు, ఆ రాజ్యమునకు రాజులు ఈ యొక్క క్రూర మృగము కంట్రోల్లో ఉంటారు. కాబట్టి ఇన్ని రాజ్యాల మీద, ఆ రాజుల మీద అధికారము కలిగిన ఈ క్రూర మృగము, వాడి తలల మీద 10 కిరీటములు ఉండి వజ్రాలు వైడూర్యాలు పొదగలేదు, కానీ వాటి మీద దేవదూషణకరమైన పేర్లను పొదిగి ఉన్నాయి. I stood upon the sand of the sea. ఎవరు? యోహాను భక్తుడు సముద్రము ఇసుక దగ్గర నిలబడ్డాడు. సా ఎ బీస్ట్, ఆ దర్శనములో సముద్రపు ఒడ్డులో నిలబడ్డప్పుడు ఆ దర్శనము చూస్తూ ఉన్నాడు. ఒక బీస్ట్ సముద్రములో నుండి పైకి లేచి వస్తూ ఉంది. దాని ఆకారము దానికి ఉన్న ఆ కొమ్ములు ఇవన్నీ కూడా ఇక్కడ వివరిస్తూ ఉన్నాడు. 10 కొమ్ములు, 7 తలలు, ఆ క్రూర మృగమునకు ఉన్నాయి. దాని కొమ్ముల మీద 10 కిరీటాలు, కొమ్ముల మీద కిరీటాలు. కొమ్ములు అధికారమునకు సాదృశ్యము, కిరీటములు ఆ రాజులు పెట్టుకునే కిరీటాలు. ఆ కిరీటాల మీద దేవుని దూషించుచు వ్రాయబడిన పేర్లు, దేవదూషణకరమైన పేర్లు. ఎంత విచిత్రంగా ఈ యొక్క ఆకారం ఉందో, వికృతంగా ఉందో మనము ఆలోచించేయవచ్చు. And upon his heads the names of the blasphemy, దేవుని దూషిస్తూ ఉన్న పేర్లు. అనగా వీడు ఖచ్చితంగా వాడు సాతానుడు, సర్వలోకమునకు సర్వరాజ్యములకు అధికారము కలిగిన వాడుగా మనకు ప్రస్ఫుటంగా అర్థమవుతూ ఉన్నది. దేవుని యొక్క వాక్య భాగంలో నుండి మనము ఈ లేఖనాలను చూస్తున్నప్పుడు సర్వలోకము వీడికి దాసోహము ఏ విధంగా అవుతుంది అని మనము చూస్తూ ఉన్నాం. ఇక్కడ ఈ రాజ్యాల గురించి కూడా ఎవరు ఎవరిని పోలి ఉన్నారు, ఎప్పుడు ఎవరెవరు ఉన్నారు అనే విషయాల్ని కూడా ఇక్కడ ఖచ్చితంగా లిఖించి ఉన్నాయి. దేవునామానికి మహిమ కలుగునుగాక. ఈ యొక్క రెండవ వచనము చూచినప్పుడు, నేను చూచిన మృగము, ఆ మృగము చిరుత పులిని పోలి ఉండెను. దాని బాడీ అంతా కూడా చిరుత పులి వలె ఉంది. దాని పాదములు ఎలుగుబంటి పాదములు, దాని నోరు సింహపు నోరు వంటిది. దానికి ఆ ఘట సర్పము తన బలమును, తన సింహాసనమును, గొప్ప అధికారమును ఇచ్చెను. ఈ విషయాన్ని మనము గమనించినప్పుడు వాడు అనేకమైన రాజులు, రాజ్యాల మిక్సర్ లేక మిళితమైన మృగముగా మనకు ఇక్కడ కనబడుతూ ఉన్నాడు. ఆలోచన చేద్దాము. మనకు పూర్వకాలము దానియేలులో చెప్పబడిన వాక్యాల్లో అగస్టస్ 27 BC నుంచి 14 AD వరకు అగస్టస్ పరిపాలించాడు. టిబిరియస్ 14 AD నుండి 37 AD వరకు, క్యాలిగులా 37 AD నుండి 41 AD వరకు, కలియూడియస్ 41 AD నుంచి 54 AD వరకు, నేరో 54 AD నుండి 68 AD వరకు, గల్బా 68 AD నుండి 69 AD వరకు, ఓతో 3 నెలలు మాత్రమే 69 ADలో, విటిలియస్ ఓన్లీ 8 నెలలు మాత్రమే 69 ADలో, వెస్పాసియన్ 69 AD నుండి 79 AD వరకు, టైటస్ 79 AD నుండి 81 AD వరకు. ఈ అధికారాలు కలిగిన వారు ఆయా రాజులు రాజ్యాలు పరిపాలించి ఉన్నారు. ఈ సత్యాన్ని మనము చరిత్రలో చూడవచ్చు. ఆలోచన చేద్దాము. ఇక్కడ ఈ యొక్క మృగము రూపము వర్ణిస్తూ ఉన్నాడు. మృగము రూపము బెల్షాజరు లేక దానియేలు 7:1 బబులోను రాజుకు బెల్షాజరు యొక్క పరిపాలనలో మొదటి సంవత్సరమున దానియేలు కూడా దర్శనం కలిగింది. ఆ కల తన పడక మీద కల కని ఈ సంగతి దానియేలుకు వివరించి చెప్పిన విషయములు. 4 మిక్కిలి గొప్ప జంతువులు మహాసముద్రంలో నుండి పైకి వచ్చి ఉన్నాయి. ఆ జంతువులు ఒకదానికొకటి భిన్నములై ఉండే. మొదటిది సింహమును పోలినది. సింహము బబులోను రాజ్యమునకు సాదృశ్యంగా ఉంది. ఆ పక్షిరాజు రెక్కల వంటి రెక్కలు ఉన్నాయి. ఇది అగ్రరాజ్యమైన అమెరికా దేశమునకు సాదృశ్యంగా ఉంది. నేను చూచుండగా దాని రెక్కలు తీయబడినవి కనుక మనుషుని వలె అది పాదములు పెట్టుకుని నేలపై నడుస్తూ ఉన్నది. రెండవ జంతువు ఎలుగుబంటిని పోలినది. ఎలుగుబంటి రష్యాకు సాదృశ్యంగా ఉంది. అది ఒక పార్శ్వము మీద పడుకొని తన నోట పండ్ల మధ్య 3 ప్రక్కటెముకలను పట్టుకొనున్నది, అనగా వేరే దేశములను.
విస్తారమైన మాంసం భక్షించుమని కొందరు లెమ్ము అని చెప్పారు. అంతటా చిరుత పులిని పోలిన మరి ఒక జంతువుని చూచి తిని, దాని వీపున పక్షి రెక్కల వంటి నాలుగు రెక్కలుండెను. ఈ విధంగా ఈ దర్శనము ఆయనకు కనిపించింది. ఇక్కడ పర్షియా దేశము అనగా బబులోను, సింహము, leopard Alexander the Great, bear అనగా ఎలుగుబంటి రష్యాకు, ఐరన్ 10 హార్న్స్ ఒకవైపున బ్రిటిష్కి, ఒకవైపున సింహము, మరి ఒక వైపున యూనికార్న్ కలిగి ఉండి రెక్కలు కలిగి ఉన్నది. ఇవి వాటి గుర్తులు. రాజా, తాము చూచుండగు బ్రహ్మాండమగు ఒక ప్రతిమ కనబడింది కదా అని ఆ ప్రతిమ గురించి కూడా దానియేలుకు వివరించమని చెప్పినప్పుడు దానియేలు ఆ ప్రతిమను గూర్చి వివరించి చెప్పాడు. ఆ ప్రతిమ యొక్క శిరస్సు మేలిమి బంగారమయమైనది, దాని రొమ్ము భుజములను వెండివియు, దాని ఉదరము తొడలను ఇత్తడివియు, దాని మోకాళ్ళు ఇనుపవియు, దాని పాదములు ఒక భాగము ఇనుపదియు ఒక భాగం మట్టిదియునై ఉండెను. ఆ ప్రతిమ ఆ విధంగా ఉంది. అయితే ఈ ప్రతిమలో ఉన్న విశేషమైన రూపము శిరస్సు బంగారమును పోలినది, బాబిలోనుకు సాదృశ్యంగా ఉంది. దాని యొక్క రొమ్ము భుజములు వెండివి, అది మీడియా పర్షియా రాజ్యములకు సాదృశ్యంగా ఉంది. ఇత్తడి ఆ యొక్క బ్రాస్ గ్రీసు రాజ్యమునకు, ఐరన్ రోముకు సాదృశ్యంగా ఉంది. Iron and clay mixture they won't mix together. ఈ యొక్క ఐరన్ రెండుగా విడిపోయింది. విడిపోయినప్పుడు ఆ యొక్క ఐరన్ క్లే పాదములుగా గుర్తించబడినాయి.
దానియేలుకు ప్రత్యక్షమైన ఈ యొక్క దర్శనము నెరవేరింది ఆయా కాలములలో. ఈ ప్రకటన గ్రంథములో 13వ అధ్యాయములో వివరించబడిన ఈ యొక్క లేఖనము రానున్న కాలములో సంపూర్ణంగా నెరవేరనున్నది. కాబట్టి ఈ యొక్క క్రూర మృగమునకు ఎటువంటి అధికారము కలిగింది అనంటే, గొప్ప అధికారము ఇచ్చెను. ఈ యొక్క గొప్ప అధికారము కలిగిన ఈ బీస్ట్, ఈ క్రూర మృగము, the beast which I saw was like an leopard, and his feet were as the feet of a bear, and his mouth as the mouth of a lion, and the dragon gave him power. Dragon అనగా సాతానుడు. ఈ యాంటీ క్రైస్ట్కి పవర్ ఇచ్చాడు సర్వలోకము మీద. అండ్ his seat, ఆ యొక్క స్థానము, ఆ అధికారము వాడే ఇచ్చాడు. And the great authority over all the world. ఈ విధంగా మరి సర్వలోకమునకు అధికారి అయి ఉన్నాడు. అయితే ఇక్కడ ఒక మూడో వచనములో విచిత్రమైన సంఘటన జరిగింది. దాని తలలో ఒకదానికి చావు దెబ్బ తగిలినట్టు. Man of sin, man of perdition, రెండు వ్యక్తిత్వాలు, రెండు దేవునికి వ్యతిరేకమైన వ్యక్తిత్వాలు ఈ యాంటీక్రైస్ట్లో ఉంటాయి. కాబట్టి మ్యాన్ ఆఫ్ సిన్, వాడికి చావు దెబ్బ తగలగా వాడు చచ్చాడు. అయితే కొద్ది కాలంనకు 3.5 రోజులకు వాడు తిరిగి లేచి, ఎందుకు వాడి లోపల డ్రాగన్ ఉన్నాడు, సాతానుడు, వాడికి తిరిగి లేచి సజీవంగా మళ్ళీ అధికారము చలాయించడానికి వాడికి పవర్ ఇచ్చాడు. అందువలన వాడు చావు దెబ్బ వాడికి మానిపోయెను. కనుక భూజనులందరూ మృగం వెంట వెళుచు ఆశ్చర్యపడుతున్నారు. చచ్చిన వాడు తిరిగి లేచాడు, వీడు విజయశీలి, వీడు దేవుడు, వీడినే మనము నమస్కరిద్దాం, వీడి వెనకాల వెళ్దామని సర్వలోక జనులందరూ, భూజనులందరూ మృగం వెంట వెళుచు ఆశ్చర్యపడుచున్నారు. And I saw And I saw one of his heads as it were wounded to death, and his deadly wound was healed, and all the world wondered after the beast. ఇది ఎలా జరిగింది అని అందరూ ఆశ్చర్యపోతూ ఉన్నారు. దేవుని నామమునకి మహిమ కలుగునుగాక. కాబట్టి ఈ అధికారముతో ఈ లోకమును ఏ విధంగా వాడు శాసించనున్నాడు, ఏ విధంగా యేసు కొరకు సాక్షులుగా ఉన్నవారిని, దేవుని ఆజ్ఞలు నెరవేర్చుచు దేవుని యందు భయభక్తులు కలవారిని ఏ విధంగా హింసించుచు ఉన్నాడు అనే విషయాన్ని మనము ధ్యానము చేద్దాం. ప్రభు మనకు సహాయము చేయునుగాక. ఆమేన్.